జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా బైబిల్ నందు విశ్వాసం అని రాసి ఉంటుంది. బైబిల్ నందు విశ్వాసం గురించి చెప్పబడింది. నిజంగా జాబ్కి ట్రై చేయకుండా కూర్చొని విశ్వాసం పెడితే జాబ్ వస్తుందా? కష్టపడి చదివి పరీక్షలు రాయకపోతే పాస్ అవుతాడా? హాస్పిటల్కి చూపించుకోకుండా కదా ఉన్నట్లయితే బాగవుతాడా? విశ్వాసం గురించి బైబిల్లో చెప్పబడుతుంది. ఒక స్వస్థత కావాలంటే విశ్వాసం పెట్టాలి, జాబ్ కావాలంటే విశ్వాసం పెట్టాలి, గర్భఫలం కావాలంటే విశ్వాసం పెట్టాలి, పిల్లలు కావాలంటే అది వివాహానికి విశ్వాసం పెట్టాలి, ఫైనాన్షియల్ డబ్బు కావాలంటే విశ్వాసం పెట్టాలి. ఇలా బైబిల్లోని ప్రతిదానికి కూడా విశ్వాసం అని ఒక టైటిల్ని పాస్టర్లు వాడుకోవడం జరుగుతుంది. ఈ విశ్వాసం అనే ఒక టైటిల్ని సువార్తలో ఒక భాగం అవుతుంది అన్నమాట. ఇంకొకటి నరకము, ఇంకొకటి పాపము తొలగించట. సువార్త ప్రకటించేటప్పుడు ఏం చెప్తారు వాళ్ళు కదా? యేసు నమ్మితే నువ్వు పరలోకం వెళ్తావు చనిపోయినప్పుడు, నమ్మకపోతే నరకానికి పోతావు. నీ ప్రతి అవసరం తీర్చే ఏకైక మార్గం ఏంటంటే విశ్వాసము. నీకు సంతానం కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఫైనాన్షియల్గా సహాయం అందాలన్నా, నీకు ఏది కావాలన్నా కూడా కదా విశ్వాసం పెట్టు, సువార్తను నమ్ము, రక్షణ పొందు. ఇదే సువార్త. జై శ్రీరామ్. కనుక విశ్వాసం గురించి ఒక వీడియో చేశాను, లాంగ్ వీడియో, కింద లింక్ ఉంది, ఒకసారి చూడండి. విశ్వాసము కదా, విశ్వాసము గాలిలో పెట్టిన దీపం వంటిది. విశ్వాసము గాలిలో పెట్టిన దీపం వంటిది. చూడండి, దీపం తీసుకుని వెళ్ళి గాలిలో పెడితే ఉంటుందా? ఆరిపోద్ది కదా. కనుక ఏ ప్రయత్నం లేకుండా, కష్టపడకుండా, హాస్పిటల్కి వెళ్ళకుండా, ఉద్యోగం చేయకుండా, కేవలము క్రైస్తవ్య హిందుత్వం విడిచిపెట్టేసి క్రైస్తత్వంలోకి వెళ్ళి విశ్వాసమైన ఒక ఆయుధం, విశ్వాసమైన ఒక మూఢనమ్మకాన్ని పెట్టుకొని కూర్చున్నట్లయితే అప్పులయ్యి దివాళా తీసి ఆస్తులు నమ్ముకొని ఇల్లు నమ్ముకొని రోడ్ల మీద పడడం ఖాయం. కనుక ఇలాంటి మోసాల్లో పడకండి, మత మార్పిళ్ళకి గురి కాకండి. కింద వీడియో ఉందో చూడండి మంచిగా. అంతేకాకుండా ఎవరైతే మీ దగ్గరకు వచ్చి సువార్త అంటారో ప్రశ్నించండి, ప్రశ్నించండి. మీ ప్రశ్నలకు సమాధానం దొరకకపోతే అక్కడి నుంచి వారిని వెళ్ళగొట్టండి. జై శ్రీరామ్. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఆర్థికంగా ఆదుకోండి.